అందరినీ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులందరినీ ఏకం చేసి సంఘ జీవనంలో సామూహికంగా మనమందరము ఒకటి అన్న భావనను కలుగజేసే ధర్మ ప్రచారంలో భాగంగా.
ఎంత పది నిమిషాలా? నాకు మైక్ ఇస్తే రెండు నిమిషాలు కాదు, నువ్వు వీక్నెస్, నా వీక్నెస్ మీద కొడతావు. అన్నా కూర్చోండి అన్న, ఐదు నిమిషాలు కాళ్ళు అభిషేకం.
ప్రక్షాళ్య ఓం నీళ్ళు వదిలిపెట్టేసి మూడు మార్లు నీళ్ళు తాగండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ నమః. ఓం ఆచమ్య సమర్క్షాళ్య ఓం కేశవాయ నమః. మీరు కూడా చేయండి అమ్మా, మీరు కూడా చేయండి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవ.
మొదలు పెడితే కదా ఇంకా ఎక్కడ పోయిండు? గిద్దలూరు గణపతి భక్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వస్త్ర గణపతి. గిద్దలూరు మెయిన్ బజార్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర ఉన్నటువంటి వినాయక చవితి పండుగ ఇక్కడ జరుపుతుంటాము. ఇది పద్దెనిమిదవ సంవత్సరము వరుసగా జరపడము. ఇక్కడ ఘనంగా ప్రతి సంవత్సరము పురజనులు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతోటి ఇక్కడ పండగ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాము. ఇది పద్దెనిమిదవ సంవత్సరము. ఇలానే ప్రతి సంవత్సరము దినదినాభివృద్ధి చెందాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటున్నాము. గిద్దలూరు ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు.
గణేష్ మహారాజ్ కి
మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
జై.